ఎక్స్పీరియన్స్ సుహాసిని గారితో?
She such a wonderful actress, everyone knows. ఆమె ఆల్రెడీ she prove. <clears throat> So ఆమె రాగానే <clears throat> ఒక హోదాతనం అంటారు కదా, లైక్ ఏమంటారు అది,
హుందాతనం.
హుందా.
హుందాతనం.
హుందాతనం. యా, సో హుందాతనం అట్ the same time ఒక రాయల్టీ, ఆ సెట్లో కూడా సంథింగ్ పెద్ద సినిమా చేస్తున్నాం మేము అనే ఫీల్ వచ్చేసింది నాకు.
కరెక్ట్.
అప్పటిదాకా నేను రూపా ఇద్దరమే చేస్తున్నాం.
అంతే.
సో నాకు ఎందుకో చిన్న ఏదో చేస్తున్నా, ఆవిడ రాగానే ఏదో పెద్ద సినిమా చేస్తున్నాం మనం, we are doing like ఒక పెద్ద భారీ ఎత్తుగా లైక్ అలాంటి సినిమా చేస్తున్నాం అని చెప్పేసి ఫీల్ వచ్చింది. అట్ the same time ఆవిడ అప్పటిదాకా నేను ఇప్పటికీ ఆ గ్రాటిట్యూడ్ నేను మర్చిపోలేను. I don't know like what made her to post our pic in Insta. ఎందుకంటే అప్పటిదాకా ఆవిడ ఏ హీరోతో ఎక్కువ పెట్టలేదు ఫొటోస్, ఆమె ఫోటో తీసుకొని.
అవును అవును అవును.
సో ఫస్ట్ తను ఆవిడ నా ఫోటో మ్యామ్ హాయ్ మ్యామ్ అది ఇది అని చెప్పి మాట్లాడుకుని సినిమాల గురించి మాట్లాడుతున్నాం, we are talking about this movie dialogues and all. అప్పుడు ఆడ నేను వచ్చి పక్కన నిలబడితే మ్యామ్ ఇట్లా ఫోటో తీసుకున్నారు. అప్పుడు నేను సెల్ఫీ తీసుకున్నా ఫస్ట్, నేను నా మేడం ఒక ఫోటో అని సెల్ఫీ తీసుకున్నా. ఆవిడ ఫోటో తీసుకొని అక్కడ వాళ్ళ అసిస్టెంట్ ఫోటో తీసుకొని అదే రోజు పోస్ట్ పెట్టారు. So after long time in shoot with Syed Sohel Riyan అని చెప్పేసి పోస్ట్ పెట్టారు. ఇక నాకు మెంటల్ ఎక్కిపోయింది, ఆవిడ వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం ఏంటి అసలు, అదే లైక్ సో నిజంగానే అదే ఫీల్ ఉండే.
నా పొలంలో మొలకలు వచ్చాయి.
ఎందుకంటే సో మణిరత్నం గారి wife, at the same time she very good actress. So అన్ని ఈజీ, అంత ఈజీ అంటే అంత ఈజీగా ఏ సినిమా పడితే ఆ సినిమా చేయరు ఆవిడ. మీరు ఆమె సినిమాలు చేసిన సినిమాలు చూడండి, సెలెక్షన్, అవును, ఒక సెలెక్టెడ్ స్క్రిప్ట్స్ చేస్తారు ఆవిడ.
ఆవిడ లాంటి వాళ్ళని కలిస్తే చాలు అనుకుంటారు.
సో చాలా sincerity and at the same time మొన్న కూడా మ్యామ్ ఇట్లా జస్ట్ ఈ పోస్ట్ లైక్ మీరు పెట్టండి మేడం ఇన్స్టాలో కొలాబ్ అంటే ఇమ్మీడియట్గా షూర్ సోహెల్ ఏదున్నా కూడా నాకు చెప్పు, I help you out అది అని చెప్పేసి ఇలా అంటే సపోర్టివ్గా ఉన్నారు. అరే యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేయాలి అది ఇది అని చెప్పేసి, యంగ్ డైరెక్టర్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి పోస్ట్ పెట్టి నాకు కొలాబరేషన్లో పెట్టారు. కొలాబరేషన్ అది కూడా ఇన్స్టాలో నాకు. So which is very happy. అలాంటప్పుడు మాకు ఏమనిపిస్తుంది అంటే అప్కమింగ్ యాక్టర్స్గా వాళ్ళంత స్థాయిలో ఉండి కూడా when they are giving that value to us, then it అంటే అది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట అలాంటి.